హాయ్ హలో ಎಲ್ಲರಿಗೂ నమస్కార. Welcome back to Mrs Neelima channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నేను మా కిచెన్లో కొన్ని రినోవేషన్స్ అయితే చేస్తున్నాను. రినోవేషన్స్ అంటే పెద్ద పెద్ద పనులు అయితే కాదు, నేను బుక్ చేసుకున్న కొన్ని చిన్న చిన్న ఐటమ్స్తో మా వంటిల్ని అయితే నాకు ఇష్టమైన విధంగా అయితే చేంజ్ చేసుకుంటున్నాను. నాకు మాత్రం మా ఇంట్లో అంత మంచిగా ఉండాలి, క్లీన్గా ఉండాలి, నాకు నచ్చినట్టయితే ఉండాలి. అట్లా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ ఒకేసారి తీసుకోవడం కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకు. అందుకనేసి అప్పుడప్పుడు కొన్ని కొన్ని చేంజ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో 24 అవర్స్ ఉంటాం కదా, అంటే చూస్తేనే మనకు మంచిగా అనిపించాలి. చెత్త చెత్తగా ఉంటే మైండ్ కూడా అంత సరిగ్గా అనిపించదు. ఎప్పుడున్నా కానీ ఏది ఎక్కడ ఉండాలో అక్కడనే ఉండాలి. అందుకనేసి నేను కొన్ని కొన్ని మా ఇంట్లో చేంజెస్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి నేను కావాల్సినవి అయితే బుక్ చేసుకున్నాను. ఇది కూడా నేను స్టాండ్ అయితే సర్కుల్ కానీ బుక్ చేసుకున్నాను. మా ఇంట్లో ర్యాక్స్ అయితే ఎక్కువ లేవు, అన్ని ఐటమ్స్ కూడా బాక్సెస్లో ఎక్కువ పెట్టలేం కదా, అందుకనేసి చెప్పి ప్యాకెట్స్లో అక్కడి నుంచి డిమార్ట్ నుంచి తెచ్చి అవి నేను సర్దకుండా ప్యాకెట్స్లోనే అలా పెట్టేస్తాను. అందుకనేసి చెప్పి ఇదైతే తీసుకున్నది. ఇందులో అయితే మంచిగా సరుకులు పడతాయి, అన్నీ పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఈ ఆర్డర్ కోసం నేను ఒక 1 వీక్ నుంచి వెయిట్ చేస్తున్నా. అమౌంట్ కూడా పే చేసేసాను, కానీ ఇది మాత్రం వస్తుండలేదు. ఆర్డర్ వచ్చి వాళ్ళ దగ్గర కొరియర్ వాళ్ళు తీసుకొని కూడా 2 డేస్ అవుతుంది, వాళ్ళు మాత్రం నాకు ఇంకా ఇవ్వలేదు. అందుకనేసి చెప్పి నేను మీషో ఆఫీస్కి కూడా వెళ్ళింటి, ఇక్కడ మా ఇంటి దగ్గరే ఉంది. అక్కడికి వెళ్ళి వాళ్ళతో కనుక్కొని వాళ్ళ డెలివరీ బాయ్ది నెంబర్ ఇప్పించుకొని వాళ్ళకి కాల్ చేశాను. ఈవినింగ్ అయితే తెచ్చిస్తామని చెప్పారు. ఇంకా అంతే వచ్చేసింది. ఈ టైంలోనే నేను పిజ్జా అయితే చేస్తున్నా. ఇంకా వచ్చిన వెంటనే నాకు చాలా హ్యాపీగా అనిపించేసింది. పోయి తెచ్చేసుకొని ఫస్ట్ ఇవన్నీ చేసేసి పెట్టుకొని మా ఆయన నైట్ డ్యూటీకి వెళ్ళిన వెంటనే నేను నైటే క్లీన్ చేసుకొనేసాను ఇల్లు మొత్తము. క్లీన్ చేయకముందు మా వంటిల్లు ఎలా ఉందో చూడండి. అంటే అవన్నీ కావాలని అయితే పెట్టలేదు, మా ఆయన డ్యూటీకి వెళ్తున్నారు కదా, వంట చేసిన తర్వాత నేను ఆ రోజు మధ్యాహ్నం కూడా సామాన్లు అయితే ఏం కడుక్కోలేదు. అందుకనేసి మొత్తం kitchen అంతా చాలా గజిబిజిగా అయితే ఉంది. మా ఆయన ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేనే పైనవి కిందవన్నీ దించేశాను. అంటే మాకు ఇంకా కొత్తగా పెళ్ళైంది కాబట్టి మేము ఎక్కువ సామాన్లు అయితే తీసుకోలేదు. అది కాక మేము రెంటెడ్ హౌస్లో ఉన్నాము. మాకు ఇక్కడ మేమిద్దరమే ఉంటాము. వస్తే ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళు మాకు, మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా అమ్మ కూడా ఫస్ట్ నన్ను వదలడానికి మాత్రమే వచ్చారు మా మమ్మీ మా డాడీ. అప్పటి నుంచి ఎవరు రాలేదు మా ఇంటికి. మా పిన్ని వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళంతా కలిసి ఒకేసారి వద్దాం అనుకుంటున్నారు, కానీ ఎప్పుడు వస్తారో తెలీదు.
సంక్రాంతికి అయితే ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు ఇక్కడికి రావాలని. మేము కూడా ఇప్పుడే రావడానికి అయితే వీలు కుదరదు మాకు, అందుకనేసి వాళ్ళనే అయితే రమ్మంటున్నాము. ఇంకెట్లో పిల్లలకు కూడా హాలిడేస్ ఉంటాయి కదా సంక్రాంతికి, మా పిన్ని వాళ్ళ కూతుర్లు అయితే వస్తారు, అందుకని చెప్పేసి సంక్రాంతికి అయితే వస్తున్నారు వాళ్ళు. నేను ఇంక ఇక్కడ మొత్తం అన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకెట్లో రేపు సాటర్డే కదా, పూజ అయితే చేసుకోవాలి. పూజకు కూడా వేరే సపరేట్ గదే అట్లా రూమ్ లాంటిది అయితే ఏం లేదు, అందుకనేసి నేను కిచెన్లో అయితే పెట్టుకున్నాను. గుడి లేకపోతే దేవుడి ఫోటో లేకపోతే ఇంట్లో ఎట్లా చెప్పండి, అందుకనేసి చెప్పి ఒక ర్యాక్ అయితే దేవుడి దీనికి వదిలేసి పూజకైతే పెట్టేసుకున్నాను నేను. ఇంక ఇక్కడ నేను అన్నీ క్లీన్ అయితే చేసుకొనేసాను, సామాన్లు కూడా కడుక్కొనేసి మొత్తం అంతా టైల్స్ అన్నీ క్లీన్ అయితే చేసుకున్నాను. వంట చేస్తుంటాం కదా, ఒక్కొక్కసారి పైన అది ఫ్యాన్ అది వేయకపోయినా కూడా మొత్తం టైల్స్కి అంతా బంక బంక వచ్చేస్తుంది. అందుకనేసి నేను వీక్లీ అయితే టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటాను. అది ఎందుకో కొంచెము దాని మీద బ్లాక్గా అనిపిస్తే నచ్చదు నాకు. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకొని పైనంతా నీట్గా చేసుకున్నాను, కింద మాత్రం చెత్త చెత్త అయిపోయింది.
ఇంకా పేపర్స్ అన్నీ తీసేసే కదా కింద కూడా, అందుకనేసి ఆ వేస్ట్ అంతా తీసేసేసి మార్నింగ్ ఎలాగో సాటర్డే కదా బండలు కడగాలనేసి నైట్ 10 o'clock ఏమో అవుతుంది ఇప్పుడు నేను ఇది చేస్తున్నప్పుడు. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని అయితే పెట్టేసుకొని మార్నింగ్ చూసుకుందాంలే మిగతావనేసి అనుకున్నాను. నాకు ఇట్లా అన్నీ నీట్గా సర్దుకుంటే ఏదన్నా వంట ఏదన్నా చెప్పినా నాకు కానీ చేసేకి ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇట్లా అన్నీ ఈజీగా తీసుకోవడానికి, ఇట్లా పెట్టుకోవడానికి, గలీజ్ గలీజ్ ఎక్కువ రష్ రష్ లేకోకుండా, అంటే దాని మీద దాని మీద ఒక్కోటి ఒక్కోటి అట్లా లేకోకుండా బాగా ఫ్రీగా ఉంటే నాకు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ బుద్ధుడైతే నేను మీషోలో బుక్ చేసిన, నాకు చాలా నచ్చింది. ఎందుకంటే వంటింట్లో మంచిగా పీస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఈ బుద్ధుడైతే బుక్ చేసుకున్నాను. నేను నైట్ అయితే వీడియో తీయలేదు, మార్నింగ్ లేచి తీశాను. క్లీన్ చేసిన తర్వాత మా వంటిల్లు ఇట్లుందనమాట. ఈరోజు వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. Thank you so much for watching.